హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీధర్ అవని గుడి దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి అమ్మ మనసు గాయపడింది, దాంతో ఆత్మహత్య ప్రయత్నం చేయబోయింది అని చెప్పడంతో అంతటి వేదవతి గారు అలాంటి నిర్ణయం తీసుకున్నారా, నమ్మాలి అనిపించట్లేదే అని అవని అంటుంది. అటువంటి స్థితికి నీ వల్లే వెళ్ళిపోయింది. సరైన సమయానికి మేము అడ్డుపడకపోతే అమ్మని కాపాడుకోలేకపోయేవాళ్ళం, మేమందరం మా అమ్మని పోగొట్టుకునే వాళ్ళం. అయినా నీకు నా ఇంటితో ఏం సంబంధం ఉందని నా ఇంటికి వచ్చావు? రోడ్లో పోకిరీలు నిన్ను అల్లరి చేస్తున్నందుకు నా కారెక్కమంటే అప్పుడు ఏం సంబంధం ఉందని కారెక్కమంటున్నారు అని అడిగావు కదా, మరి ఇప్పుడు మన మధ్య ఏం సంబంధం ఉందని మా ఇంటికి వస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. నేనేం కావాలని రాలేదే, నేను అలా వచ్చేలా మీరే చేస్తున్నారు, మీ పనులు మీ మాటలు అలా ప్రేరేపిస్తున్నాయి అని అవని అంటుంది. మా అమ్మ పూజ గదిలోకి వెళ్ళలేకపోయింది, అయితే ఏంటి ఆ విషయంలో నువ్వు మా అమ్మని ఎందుకు ఇన్సల్ట్ చేసి మాట్లాడాలి? మా అమ్మ అమ్మవారిని ముక్కు పుడకని తీసుకుని పల్లెటూరికి వెళ్ళగలిగితే వెళుతుంది, లేకపోతే ఆగిపోతుంది. రైతులకి ఏదో ఒకటి చెప్పుకుంటుంది. నువ్వు మా ఇంటికి వచ్చి ఊరు తరపున రైతుల తరపున మాట్లాడేంత పెత్తనం ఎందుకు తీసుకుంటున్నావు? నువ్వు మా ఇంట్లో కోడలుగా అడుగు పెట్టడానికంటే కొన్ని సంవత్సరాల ముందు నుంచే మా అమ్మ ఆచారాలు విజయవంతంగా నడిపించుకుంటూ వస్తుంది. పల్లెటూరులో ప్రజల మీద అమ్మ కంటే ఎక్కువ బాధ్యత ఉందా నీకు? నువ్వు మీ అక్క మా ఇంటికి వచ్చి అలా మాట్లాడి వెళ్ళటం తప్పు అని శేఖర్ అరుస్తూ ఉంటాడు. నాది తప్పో కాదో మీ ఇంటికి వచ్చి సమాధానం చెప్తాను అని అవని అంటుంది. నువ్వు వెంటనే మా ఇంటికి వచ్చి అమ్మకి క్షమాపణ చెప్పాలి అని అంటూ ఉంటాడు. నేనెందుకు రావాలి, నేనెందుకు చెప్పాలి అని అవని అడుగుతూ ఉండగా, మా అమ్మ గనక చనిపోయి ఉంటే అందుకు నువ్వే కారణం అయ్యుండేదాన్ని కదా అని అంటూ ఉండగా, మూర్ఖంగా మాట్లాడుకో అని అవని అంటుంది. మూర్ఖంగా ప్రవర్తించింది నువ్వు అని అరుస్తూ ఉంటాడు. ఆవిడ చేసిన పిచ్చి పనికి నేనెలా కారణమవుతాను అని అడుగుతూ ఉంటుంది. ముమ్మాటికి నువ్వే కారణం, నువ్వే నువ్వే నువ్వే, అందుకే నువ్వు రావాలి, అందరి ముందు అమ్మని క్షమించమని అడగాలి, this is my order అని అరుస్తూ ఇక శ్రీకర్ అవనిని బలవంతంగా చేపట్టుకొని కారెక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అవని మాత్రం షాకులో అలాగే చూస్తూ ఉంటుంది. కారు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అవనిని కారులోంచి దింపి లాక్కొని లోపలికి తీసుకుని వెళ్తూ ఉండగా అంతలో వేదవతి చాలా సీరియస్ గా కూర్చొని ఉండగా వసంత్ వచ్చి, రాత్రి నువ్వు అలాంటి ప్రయత్నం చేసిన దగ్గర నుంచి ఇల్లంతా ఒకలా అయిపోయిందమ్మా అని వసంత్ అంటూ ఉండగా, అవునత్తయ్య గారు, మీరు ఎందరో జీవితాల్ని నిలబెట్టారు, అటువంటిది మీరు ఆత్మహత్య చేసుకోవాలి అనుకోవడం బాధగా ఉంది. ఈ విషయం మీద శేఖర్ గారు కనీసం ఇప్పటి వరకు ఎటువంటి రియాక్షన్ ఇవ్వలేదు అని నిహారిక కిట్టు అంటూ ఉండగా అంతలో శేఖర్ అవనిని లాక్కుని రావటం చూసిన అర్చన షాక్ అవుతూ ఉంటుంది. అంతలో మిగతా వాళ్ళందరూ కూడా చూసి షాక్ అవుతూ ఉండగానే ఇక అవనిని తీసుకొచ్చి శేఖర్ వేదవతి కాళ్ళ మీద నెట్టేస్తూ ఉంటాడు. వెంటనే అర్చన అమ్మ అని పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ శౌర్య అమ్మనా అని అడుగుతూ ఉంటుంది. అమ్మ లాంటిది కదా అందుకే అలా పిలిచాను అని చెప్పేసి అంటూ లేవండి అవని గారు అని లేపబోతూ ఉండగా ఆగర్చన అని అరుస్తూ ముందు మా అమ్మని క్షమాపణ అడుగు, కాళ్ళు పట్టుకొని అడుగు అని శేఖర్ చెప్తూ ఉండగా శేఖర్ నుంచి ఎటువంటి రియాక్షన్ లేదు అనుకున్నాం, అబ్బా ఈ రేంజ్ లో అసలు ఊహించలేదు అని కిట్టు అంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమాపణ అడగాల్సిందే అని వసంత్ కూడా అంటూ ఉండగా, నువ్వు నిన్న వేదాని అన్న మాటలకి నాకు కూడా కోపం వచ్చిందమ్మా అని ప్రసాదరావు కూడా అంటూ ఉండగా, ఏంటి అలా చూస్తున్నావు, సారీ చెప్పు అని నిహారిక అంటుంది. చెప్పు, చెప్పినంత మాత్రాన ఏం తక్కువైపోవలే అని శౌర్య అంటుంది. ఇది చాలా అన్యాయం శేఖర్, అవనిని అందరూ అర్థం చేసుకోకపోయినా నీ భార్యని నువ్వు ఇలా అపార్థం చేసుకోవటం చాలా అన్యాయం అని పెద్దరాజు సపోర్ట్ మాట్లాడుతూ ఉంటాడు. అవును సార్, త్యాగాలు చేసిన ఒక ఆడదానికి నలుగురిలో ఇంతటి అవమానం మంచిది కాదు సార్ అని అర్చన కూడా చెప్తూ ఉంటుంది. ఇక శేఖర్ మాత్రం మీరు ఇంకేం మాట్లాడకండి అని అరుస్తూ అమ్మ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతావా లేదా అని అడుగుతూ ఉంటాడు. చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అవని చాలా కోపంగా సమాధానం చెప్తూ ఉంటుంది. దాంతో శేఖర్ తో పాటు అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక అవని మీ అమ్మకి సమాధానం చెప్తామని వచ్చాను కానీ సారీ చెప్తానని రాలేదే అని అంటూ, ఏమండి అత్తగారు, తమరు చనిపోవాలి అనుకున్నారా? నేను అన్న మాటలకి మీరు చచ్చిపోవాలి అనుకుంటే మరి మీరు అన్న మాటలకి నేను ఎన్నిసార్లు చచ్చిపోవాలి? గతంలో అమ్మవారిని దొంగిలించాను అని తప్పుడు ఆరోపణలు చేసి పంపించేశారు, అప్పుడు చచ్చిపోవాలా? మీ వంటి జాతకం గల బిడ్డని నా కడుపును మోసినప్పుడు కానుపు విషయంలో మీ మాట వినలేదు అని బయటికి గెంటేశారు, అప్పుడు చచ్చిపోవాలా? కావ్యని ప్రేమించిన వాడికిచ్చి పెళ్లి చేసిన విషయంలో తప్పంతా నాదే అన్నారు, అప్పుడు చచ్చిపోవాలి. భార్యాభర్తల్ని దూరం చేయాలని, చిన్న కోడలికి గుర్తింపు ఉండకూడదని, నా బిడ్డకి ముక్కు పుడక దక్కకూడదు అని ఇదిగో ఈ రాక్షసి ఈ పనికి మారింది, ఈ నంగనాచి నా మీద వంద కుట్రలు చేసింది, నేను వంద సార్లు చచ్చిపోవాలి. చివరికి నా కడుపును పుట్టిన బిడ్డ మీ వంశానికి సంబంధించింది కాదని, మీ రక్తం కాదని, మీ కొడుకు పుట్టలేదని దుర్మార్గంగా బయటికి గంటేశారు, అప్పుడు చచ్చిపోవాలి. నా కూతురు పుట్టినరోజు వేడుకల్లో తప్పుడు డిఎన్ఏ రిపోర్ట్ తీసుకొచ్చి అందరి ముందు నన్ను నా బిడ్డని అవమానించావు. నా కూతురు నా నుంచి దూరం అయిపోవడానికి కారణమయ్యావు. నాకు మనశ్శాంతి లేకుండా చేశావు. నా కాపురాన్ని కూల్చేశావు. ఎన్ని ఎన్ని చేశావు? ఎన్నిసార్లు చావాలి నేను? అయినా సరే చచ్చానా? చావను. నా చావును మీరు లక్ష సార్లు కోరుకున్నారు, అయినా చావను అని అవని చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం అవని మాటలు వింటున్నా కూడా చాలా సీరియస్ గా కేర్లెస్ గా చూస్తూ ఉంటుంది. అవని అలా అడుగుతూ ఉండగా అర్చన కూడా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నిహారిక, కిట్టు, శేఖర్ అందరూ మాత్రం షాక్ లో అలాగే చూస్తూ ఉంటారు.